హలో హాయ్ అందరికీ నమస్తే. మార్నింగ్ న్యూస్ మన ముచ్చట్లు మీ గణేష్ వాల్మీకి. ఈరోజు మన ఛానల్ ద్వారా వివిధ పత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ హెడ్లైన్స్ని అయితే ఒక 2-3 నిమిషాలల్లో మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. ముందుగా మనం దిశ పేపర్ను చూసుకుందాము. అయితే వార్తల్లోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒక రిక్వెస్ట్, మన చాలా చిన్న ఛానల్, మన ఛానల్ను కూడా అందరి ఛానల్ లాగానే ఆదరించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దిశ పేపర్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఒక 4-5 మెయిన్ మెయిన్ కంటెంట్లు అయితే ఉన్నాయి. దాంట్లో మనం చూసుకున్నట్లయితే అయితే వచ్చేదెవరు అంటూ ఒక మెయిన్ హెడ్డింగ్ అయితే ఇచ్చింది. అంటే వచ్చేదెవరు అంటే కాంగ్రెస్ పార్టీలో నిన్న తీన్మార్ మల్లన్న తన ఛానల్ ద్వారా ఒక 12 మంది ఈ రేపు జరగబోయే తుక్కుగూడ సభ కంటే ముందే 12 మంది ఎమ్మెల్యేలు వచ్చే అవకాశం ఉన్నది అని చెప్పేసి వారి పేర్లను కూడా చెప్పడం జరిగింది. కానీ ప్రస్తుతానికి నలుగురు వస్తున్నారంటూ ఈ మన కాంగ్రెస్ పార్టీ లీకులు ఇస్తున్నట్లు దిశ ప్రచురించింది. అయితే ఈ సస్పెన్షను తుక్కుగూడ సభలో డైరెక్ట్ వాళ్ళు ప్రత్యక్షం అవుతారా, ఎందుకు ఈ సస్పెన్షను అంటే మనకు బీఆర్ఎస్ పార్టీ కూడా అంత చిన్న పార్టీ కాదు. ఎందుకంటే అది కూడా ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి పార్టీ. మామూలు ఉద్యమ పార్టీ నుంచి మొదలై 10 ఏళ్ళ అధికారం అనుభవించిన తర్వాత అది కూడా దేశంలోని జాతీయ పార్టీలతో ఆర్థికంగా పోటీ పడే స్థాయిలో దానికి బలంగా ఉన్నటువంటి పార్టీ. అదేవిధంగా రేపు రాజకీయంలో శాశ్వత శత్రువులు కానీ శాశ్వత మిత్రులు కానీ లేరనేది మరి వెనుకటి నానుడి. మరి బీజేపీతోనూ రేపు ఎంపీ ఎలక్షన్ల తర్వాత కూడా పొత్తు పెట్టుకొని రాజకీయ లబ్ధి పొంది మరి అక్కడ అధికారాన్ని కూడా అనుభవించే అవసరం ఉంది కాబట్టి, అవకాశం ఉంది కాబట్టి మరి వాళ్ళు శతవిధాల నిన్న తీన్మార్ మల్లన్న ఇచ్చిన పేర్లను చూసుకొని వాళ్ళతో చర్చలు జరిపి మరి బయటికి రాకుండా చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా చేస్తుంది. కాబట్టి అప్పటి వరకు సస్పెన్షన్ కొనసాగిస్తుంది అన్నట్టు మనకు దిశ అయితే ఒక ప్రముఖంగా ప్రచురించింది. ఇంకా మరొకటి చూసుకుంటే ఫోన్ ట్యాపింగ్ ఆధారాలు మాయం. నిన్న రాధాకిషన్ రావును 7 రోజుల కస్టడీ తీసుకొని నిన్న నుంచి కస్టడీ కొనసాగుతుంది. అయితే ఆయన ఇచ్చిన మళ్ళీ కొన్ని స్టేట్మెంట్లను కానీ ఆయన ఇచ్చిన వివరాలను చూసుకుంటే ఫోన్ ట్యాపింగ్ చేసి అది చేయడానికి ఉపయోగించినటువంటి ఆధారాలను అంటే కంప్యూటర్లు కావచ్చు, లేకుంటే ఇంకేమైనా పత్రాలు కావచ్చు, లేకుంటే వాడినటువంటి ఫోన్లు కావచ్చు, వీటన్నిటిని ఆధారాలు మాయం చేసినామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకోటి దాంతోపాటు అంటే దానికి పాలు పంచుకున్నటువంటి ఎలక్ట్రీషియన్ కావచ్చు, హోంగార్డు కావచ్చు, వాళ్ళ స్టేట్మెంట్లను రికార్డు చేసినామని చెప్పేసి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అయితే ఒక ప్రకటన ఇచ్చినట్లు మరి దిశ పేపర్ అయితే చూసింది. మరి ఫోన్ ట్యాపింగ్ ఆధారాలు మాయమంటే ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే విచారణ కొనసాగాలంటే ఒక్కొక్క ఆధారం దొరుకుతా అంటే దాన్ని ఆధారాన్ని పట్టుకొని మనం ఆ లింకులను కలుపుకుంటూ పోయి ఆ ఇన్వెస్టిగేషన్ చేస్తాం. మరి ఆధారాలు మాయమైన అంటే ఇన్వెస్టిగేషన్ ఆగిపోయినట్టేనా? అంటే కేవలం ఈ ఫోన్ ట్యాపింగ్ వచ్చే ప్రచురణం అంటే పత్రికల్లో రావడం కానీ సోషల్ మీడియాలో రావడం కానీ ఎంపీ ఎలక్షన్లో కేవలం కాంగ్రెస్ పార్టీ లబ్ధి పొందడానికైనా, దీని ద్వారా ఏమైనా చర్యలు ఉంటాయా? నిన్న భట్టి విక్రమార్క గారి కామెంట్ చూసినట్లయితే ఎంపీ ఎలక్షన్ల తర్వాత యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది. అంటే నీకు అప్పటి వరకు కేవలం ఇది ఓన్లీ ఎలక్షన్ స్టంట్ వరకే ఫోన్ ట్యాపింగ్ ఉంటుందా? గతంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో కూడా డ్రగ్స్ కేసు అనేది కూడా చాలా విపరీతంగా వైరల్ అయింది. హీరోయిన్లను హీరోలను విచారణ పేరుతో పిలవడము, విచారించడము, రోజుకో కొత్త మలుపు తిరగడము, తిరిగి ఒక్కటేసారి కుప్పకూలిపోయినట్టు మూతపడ్డది డ్రగ్స్ కేసు. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు కూడా మరి ఎంపీ ఎలక్షన్ల తర్వాత అలాగే మూతపడుతుందా అనేది ఈ యొక్క శీర్షికను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఫోన్ ట్యాపింగ్ ఆధారాలు మాయమంటే ఈ ఆధారాలు లేనిది రేపు రేపు భవిష్యత్తులో అరెస్టులు ఎక్కడ ఉంటాయని కూడా మనం అర్థం చేసుకోవచ్చు. మరి మనం మరొకటి చూసుకున్నట్లయితే కొలువుల ఆశలు ఆవిరి. కొలువుల ఆశలు ఆవిరి అంటే మనకు గతంలో క్యాంపస్ ప్లేస్మెంట్లను చూసుకున్నట్లయితే గత ఏడాది పోల్చుకుంటే ఈ ఏడాది మరి క్యాంపస్ ప్లేస్మెంట్లు అయితే చాలా వరకు తగ్గినాయట. పావులంతు పరిస్థితి కూడా ఈరోజు లేదట. ఎవరైతే క్యాంపస్ ప్లేస్మెంట్ల ద్వారా తమ కెరీర్ను ప్రారంభించాలనుకున్నటువంటి విద్యార్థులకు మరి ఈ సంవత్సరము ఆశలు ఆవిరి చేసినట్లు కూడా ఒక కథనాన్ని అయితే ప్రచురించింది. దాంతోపాటు మనం మల్కాజ్గిరిలో రేవంత్ రెడ్డి గారికి మరి ఈటెల రాజేందర్కు మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. అసెంబ్లీ ఎన్నికల కంటే ముందే వీరిద్దరి మధ్య కొంచెం కాంట్రవర్సీ నడిచింది. సో దాని కంటిన్యూ సిచ్యువేషన్ అయితే మల్కాజ్గిరిలో నడుస్తుంది. ఎందుకంటే అక్కడ ఈటెల రాజేందర్ బీజేపీ అభ్యర్థిగా పోటీలో ఉండడము, అక్కడ అతన్ని ఎలాగైనా ఓడించాలనే పట్టుదలతో రేవంత్ రెడ్డి ఉండడం వల్ల వారిద్దరి మధ్యలో మాటల యుద్ధం కొనసాగుతున్నట్లు మనం దిశ ప్రముఖంగా ప్రచురించింది. ఇలా దిశ మరి ఇంకా మరికొన్ని వార్తలు అంటే షార్ట్కట్ న్యూస్లు కొన్ని చూసినట్లయితే గంజాయి డ్రగ్స్కు బానిసైనటువంటి ఒక వ్యక్తి రంగారెడ్డి జిల్లాలో తన తండ్రిని పెట్రోల్ పోసి అంటుపెట్టి హత్యకు కారకుడైండని చెప్పేసి ఒక కథనాన్ని ప్రచురించింది. మీరు డ్రగ్స్ విషయంలో మీ తమ్ముడు కావచ్చు, మీ అన్న కావచ్చు, లేకుంటే మీ కొడుకు కావచ్చు, డ్రగ్స్కు సంబంధించిన సమాచారం మీ దగ్గర ఉండి నీ కొడుకు డ్రగ్స్కు బానిసైండు లేదా గంజాయికి బానిసైండు అంటే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ సంబంధిత పోలీసులకు ఇచ్చి మీకు తెలిసిన వెంటనే దాన్ని అక్కడికక్కడనే మరి యాక్షన్ తీసుకునేలా మీరు చర్య తీసుకోవాలి. ఎందుకంటే అది నా కొడుకే కదా మారుతాడు, నా తమ్ముడే కదా మారుతాడు అనుకుంటే ఇప్పుడు రంగారెడ్డి జిల్లాలో ఏది అయితే జరిగిందో రేపు మనకు కూడా అదే జరుగుతుంది. వాళ్ళు చేయరు, డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు ఆ డ్రగ్స్ ఆ మైండ్ని మార్చి ఆ డ్రగ్స్కు అడిక్ట్ అయిన వారు మరి మైండ్ అనేది మారుతుంది. వారు ఒక సైకోలాగా బిహేవ్ చేసి వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకు కూడా తెలియదు. కాబట్టి మరి డ్రగ్స్ను మన సమాజంలో రానియకుండా చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని మన ఛానల్ ద్వారా కోరుకుంటున్నాము. ఇంకా మనం ఈనాడు పేపర్ను కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ హవా దేశమంతా అంటే తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ గాలి వీస్తుందో అది దేశమంతా వీచి రాహుల్ గాంధీని లేదా ప్రియాంక గాంధీని ప్రధానమంత్రిని చేయాలని చెప్పేసి నిన్న రేవంత్ రెడ్డి గారు తుక్కుగూడ సభ జనజాతర సభ ఏర్పాట్ల సందర్భంలో మరి ఆ కామెంట్ చేయడం జరిగింది. అయితే రాష్ట్రంలో 14 సీట్లు వస్తాయని రేపు 6న జరగబోయే తుక్కుగూడ సభలో మన 6 గ్యారంటీలు తెలంగాణ రాష్ట్రంలో అమలు చేసే 6 గ్యారంటీలపై స్పష్టత ఇస్తూనే మరి దేశంలో ఈ ఎంపీ ఎలక్షన్ల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పాంచ్ న్యాయ అని చెప్పేసి ఒక మేనిఫెస్టో విడుదల చేస్తుంది. మరి ఆ దాని గురించి కూడా అక్కడ మేనిఫెస్టోను విడుదల చేస్తాము. ఒక సెంటిమెంటు అసెంబ్లీ ఎన్నికల్లో ఏ సెంటిమెంట్ అయితే వరించి తెలంగాణలో అధికారంలోకి వచ్చామో రేపు దేశంలో కూడా అధికారంలోకి అదే సెంటిమెంట్తో వస్తామని జనజాతర సభను నిర్వహిస్తున్నట్లు మనం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం ఇదే తెలంగాణ మన ఈనాడు పేపర్ను కనుక చూసుకున్నట్లయితే ఎండ దెబ్బ గురించి కూడా మనకు క్లియర్గా ఒక వార్తనైతే రాసింది. 43 డిగ్రీల పైనే ఉష్ణోగ్రత ఉందని చెప్పేసి ఇచ్చింది. మరి 43 డిగ్రీలు అంటే చాలా హెవీగా ఉంది. దయచేసి మరి ఛానల్ చూస్తున్న వారికి ఒకటే విజ్ఞప్తి, ఎండాకాలం బాగా ముదిరింది. నిన్న నిజామాబాద్లో బాలుడు వడదెబ్బతో మృతి చెందిందట. దయచేసి బయటికి వెళ్ళే ముందు మీరు కడుపు నిండా నీళ్ళు తాగాలి. ఏదైనా పని ఉంటే అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మనం సరిపోను నీళ్ళు తాగాలి, డిహైడ్రేషన్ కాకుండా. కాబట్టి నీళ్ళ బాటిల్ ఖచ్చితంగా క్యారీ చేయాలి. అవసరం ఉంటేనే మధ్యాహ్నం పూట ప్రయాణం పెట్టుకోలే, లేకుంటే ఇంటి పట్టునే ఉండి సాయంత్రం లేదా పొద్దున పనులు చూసుకునే ప్రయత్నం అయితే చేయాలి. ఇంకొక నెల 2 నెలలు అయితే అయిపోతుంది. ఎండ దెబ్బన ఎవరు పడొద్దని, డిహైడ్రేషన్ గురి కావద్దని కోరుకుంటున్నాము. అదేవిధంగా మరొక అంటే హెడ్లైన్ కనుక చూసుకున్నట్లయితే ఈనాడు పేపర్లో అయితే పర్యాటక వీసా ఏదైతే అమెరికాలో పర్యాటకంగా పోయి అమెరికాను చూసొద్దాం అనుకుంటారో వాళ్ళకు ఇంటర్వ్యూ పరంగా కొంచెం వెసులుబాటు కల్పించిందని చెప్పేసి మనకు ఈనాడు పత్రిక ఇచ్చింది. మరి ఆంధ్రజ్యోతి పత్రిక చూసుకున్నట్లయితే దాంట్లో కూడా ఇవి కిషన్ రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్లు, రేవంత్ రెడ్డి తుక్కుగూడ సభకి ఇచ్చిన స్టేట్మెంట్లతో పాటు కొన్ని అన్నీ కలిపి కామన్గానే మనం ఇప్పుడు చెప్పుకున్న కామన్ పాయింట్లే మెయిన్ హెడ్డింగ్గా ఉన్నాయి. నమస్తే తెలంగాణ పత్రికను చూసినట్లయితే నమస్తే తెలంగాణ పత్రికల రేవు తప్పిన పారకం అని చెప్పేసి ఒకటి నీటి సాగుకు సంబంధించినటువంటి ఒక అంశాన్ని అయితే లేవనెత్తింది. అంటే తెలంగాణలో నీటి వనరులు ఉన్నప్పటికీ వాటిని కాంగ్రెస్ పార్టీ ఎలా వాడుకోవాలనో తెలుస్తలేదు, కాంగ్రెస్ పార్టీ తికమక పడుతుందని చెప్పేసి రేవు తప్పిన పారకం అని చెప్పేసి ఒక మెయిన్ హెడ్డింగ్ తోటి అయితే ఒక వార్తనైతే ప్రచురించింది. దాంతోపాటు జాతీయ పార్టీలకు ఎంపీ అభ్యర్థులు కరువు అని చెప్పేసి మరొక హెడ్డింగ్ అయితే ఇచ్చింది. ఎందుకంటే జాతీయ పార్టీలు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, తెలంగాణలో ఎంపీ అభ్యర్థులు నిలబెట్టడానికి దొరుకుతలేరని మెయిన్ హెడ్డింగ్ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ అయితే మరీ దిగజారి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులనే గుంజుకొని మరి వాళ్ళనే ఎంపీలుగా నిలబెట్టే పరిస్థితి ఉందట. 10 చోట్ల దాదాపు బీఆర్ఎస్ పార్టీ నుంచి పోయిన ఎమ్మెల్యే అభ్యర్థులకును బీఆర్ఎస్ పార్టీకి పోటీ ఉన్నట్టు మరి నమస్తే తెలంగాణ అనేది ఒకటి ప్రచురించింది. సో ఇవన్నీ దాదాపు కొన్ని కొన్ని మెయిన్ హెడ్డింగ్స్ని అయితే కవర్ చేసే ప్రయత్నం చేశాను. ముందు ముందు క్లియర్గా ఇంకా స్పష్టంగా అవసరమైన మేరకే అవసరమైన టాపిక్స్ని తీసుకొని మీ ముందుకు మరింత ఎఫెక్టివ్గా మీ ముందుకు వస్తాను. దయచేసి మన ఛానల్ని వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.